Welcome back to the Chakri World channel అండి. సో టూ డేస్ టైం దొరికింది కాబట్టి మాకు మా పిల్లలకి కాలేజెస్కి నా ఆఫీస్కి హాలిడే కాబట్టి టూ డేస్ లాంగ్ ట్రిప్కి వెళ్తున్నాము. సో అనుకోకుండా హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి అనంతగిరి హిల్స్ ప్లేస్ని చూస్ చేసుకున్నాము. ప్రజెంట్గా ఓఆర్ఆర్ పైన ఉన్నామండి. Now the time is around twelve o'clock. వెళ్తూ ఉంటే దారి మధ్యలో ఒక బ్యూటిఫుల్ ప్లేస్ కనిపించిందండి. సో బ్యూటిఫుల్ అనమాట. సో ఇంత అందమైనటువంటి నేచర్ నేను ఎప్పుడూ చూడలేదు. ఆ ప్లేస్ చూసి అనుకోకుండా ఇక్కడ ఆగిపోయామండి. సో ఆఫ్టర్నూన్ టైం కొద్దిగా బయలుదేరాం కాబట్టి ఈ లోపల ఆకలి కూడా వేసింది. సో ఈ నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ లంచ్ చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఆగాము. సో నేచర్ని మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కనుచూపు మేరకు ఎంత దూరం చూసినా కానీ గ్రీనరీనే కనిపిస్తుంది. సో దగ్గరలో కూడా చాలా పెద్ద పెద్ద హిల్స్ కూడా కనిపిస్తున్నాయి మనం చూడండి. సో బ్యూటిఫుల్ అనమాట. చాలా ఎంజాయ్ చేయాల్సినటువంటి ప్లేస్ ఇది. సో ఆకలిస్తుంది కాబట్టి భోజనం కూడా స్టార్ట్ చేసాము. భోజనం చేస్తున్నాము. ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చామండి. సో భోజనం చేసుకుంటూ నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాం నేను మా పిల్లలందరం కూడా. సో ఇలాంటి వాతావరణం కనిపించడం అనేటువంటిది కూడా it's a good thing. So చూడండి, ఇది వర్షాకాలం కాబట్టి ఎటువైపు చూసినా కానీ నల్లటి మేఘాలు, హిల్స్, పచ్చటి వాతావరణం, వాతావరణం అంతా చల్లగా ఉంది. సో అనుకోకుండా సడన్గా వర్షం కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. ఎమ్మటే కారులో కూర్చున్నాము. సో వెళ్తూ వెళ్తూ ఉంటే హెవీ రెయిన్ కాబట్టి కనీసం పార్కింగ్ లైట్స్ కూడా వేసుకొని ముందుకెళ్ళేటువంటి పరిస్థితి కాబట్టి ఆగాము. కానీ టైం చూసుకుంటే చాలా టైం అవుతుంది కాబట్టి చిన్నగా అలాగే పార్కింగ్ లైట్స్ వేసుకొని వెళ్ళటానికి స్టార్ట్ చేసాము, వెళ్తూ ఉన్నాము. సో చాలా వెహికల్స్ ఆల్రెడీ రిటర్న్ జర్నీలో కూడా ఉన్నాయి. అదే ప్లేస్కి విజిట్ చేసి రిటర్న్ జర్నీ కూడా చాలామంది వెళ్ళొస్తున్నారు. కానీ మేము ఆన్ the వేలో వెళ్తున్నాము. వెళ్తూ ఉంటే సడన్గా మళ్ళీ ఒక రైల్వే ట్రాక్ ఎదురవటం, ట్రైన్ కోసం మళ్ళీ ఇక్కడ around almost five to ten minutes ఇక్కడే వెయిట్ చేయాల్సి వచ్చింది. ఒక గూడ్స్ ట్రైన్ వచ్చింది. సో దాన్ని కూడా షూట్ చేసాము. బయలుదేరిన తర్వాత అనంతగిరి హిల్స్ ఆల్మోస్ట్ ఆల్ ఎంట్రీ పాయింట్లోకి వెళ్ళాము. సో ఎటువైపు చూసినా కానీ పచ్చటి చెట్లు, ఒకవైపు వర్షం, పార్కింగ్ లైట్స్ వేసుకొని వెహికల్స్ అన్నీ కూడా మూవ్ అవటం, ఈ వాతావరణం అయితే చాలా అందంగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఉంది. సో స్టార్టింగ్ పాయింట్, ఇనిషియల్ పాయింట్కి అయితే అనంతగిరి హిల్స్లో ఫస్ట్ హిల్ ఎక్కామండి. చాలా టాప్ హిల్ అనమాట ఇది, చాలా పైన ఉన్నటువంటి హిల్ ఇది. కొండపైకి వెళ్ళిపోయాము. సో వెళ్తూ ఉంటే వాతావరణం బాగుంది కాబట్టి పిల్లలందరూ ఒకటే గొడవ, ఫోటో షూట్ చేద్దామనేటువంటి ఉద్దేశంతో. సో ఫోటో షూట్ కోసం అయితే వెహికల్ని కొద్దిగా సైడ్ తీసుకొని ఆగటానికి ప్రయత్నిస్తున్నాను నేను. సో థౌజండ్స్ ఆఫ్ పీపుల్ ఎటువైపు చూసినా కానీ విపరీతమైనటువంటి జనాలు, అందరికీ వీకెండ్, లాంగ్ వీకెండ్ దొరికింది కాబట్టి అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీస్ తోటి వచ్చారు, ఫ్రెండ్స్ తోటి వచ్చారు.
పిల్లలతోటి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చాలామంది నేచర్ని ఎంజాయ్ చేయడానికి వచ్చారు. అలాగే అనుకోకుండా మేము కూడా ప్లాన్ చేసుకున్నటువంటి టూర్ ఇది. ఇది మా వెహికల్ అండి. సో నన్ను ఫోటో షూట్ చేయడం కోసం మా పెద్దవాడు విపరీతంగా కష్టపడుతున్నాడు. నాకు కొద్దిగా మొహమాటం ఎక్కువ అయినా కానీ మా పిల్లలు మంచి ఫోటోగ్రాఫర్స్, నేచర్ని బాగా ఫొటోస్ తీస్తారు. మా పెద్దవాడు నన్ను ఫోటో షూట్ చేయడానికి నన్ను గైడ్ చేస్తున్నాడు. సో చూడండి, చాలామంది చాలామంది ఆఫీసులకు హాలిడేస్ కాబట్టి చాలామంది ప్లేస్ని విజిట్ చేయడానికి వచ్చారండి. సో ఫోటో షూట్ జరుగుతుంది ఇక్కడ. సో ఈ లోపల వాతావరణం వైపు చూస్తే చూడండి, ఎటువైపు చూసినా కానీ ప్రశాంతమైనటువంటి వాతావరణం. నాలుగు గోడల మధ్య కూర్చొని కూర్చొని బయటకు వచ్చాం కాబట్టి ఏదో తెలియనటువంటి ఆనందం. సో ఫోటోషూట్ జరుగుతుంది. రైట్, వాతావరణం అయితే చాలా ఆనందంగా ఉంది. మధ్య మధ్యలో ఇలాంటి మెరుపు తీగలు వస్తుంటాయి. ఈవిడ మా ఆవిడండి, సమీరా గారు. రైట్, తను కూడా నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తుంది. ఈ ట్రిప్పుకు రావడానికి తనే బాగా ఫోర్స్ చేసింది. సో వాతావరణం చల్లగా ఉంది కాబట్టి వాతావరణం తగ్గట్టుగా కావాల్సినటువంటి సీజనల్ ఫుడ్ స్వీట్ కార్న్ నాకు మా పిల్లలకి చాలా ఇష్టమైనటువంటి ఫుడ్ ఇది. సో అది తిందామనేటువంటి ఉద్దేశంతో మా చిన్నవాడు ఫోర్స్ చేస్తే స్వీట్ కార్న్ కోసం ఆగాము. వెళ్తూ వెళ్తూ ఉన్నాం. కానీ ఇక్కడ దగ్గరలో ఒక చిన్న ఏదో డ్యామ్, బోటింగ్ చేయాల్సినటువంటి డ్యామ్ ఉందంట. ఆ డ్యామ్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి ప్రిపేర్ అవుతున్నాం. కానీ అరౌండ్ ఫోర్ థర్టీ అలా అయింది కాబట్టి నైట్ స్టే అవ్వటానికి ఆన్లైన్ రిసార్ట్ బుకింగ్ కోసం మావాడు ట్రై చేస్తున్నాడు చిన్నవాడు. సో ఆన్లైన్ బుకింగ్ కోసం ఇక్కడ దగ్గరలో ప్రగతి రిసార్ట్ ఉందని చెప్పేసి విన్నాను. కానీ కాల్ చేస్తే అక్కడ వేకెన్సీస్ లేవంట, అన్ని రూమ్స్ అన్నీ ఫిల్ అయిపోయినాయంట. ఆల్టర్నేట్ కోసం ట్రై చేస్తున్నాం. దగ్గరలో ఉన్నటువంటి లేక్ బోటింగ్ కోసం అని చెప్పేసి వెళ్తూ వెళ్తూ ఉండగా దగ్గరలో దారి మధ్యలో మళ్ళీ ఒక ప్లేస్లో ఫోటోషూట్ కోసం ఆగాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫోటోషూట్ జరుగుతూ ఉంటే ఒక పీకాక్ పొలంలో ఉన్నటువంటి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఏదో తింటుంది. కానీ మా చిన్నవాడు ఉన్నాడు కదా, దాన్ని వాడు భయపెట్టేసరికల్లా కొంత దూరం వెళ్ళిపోతుంది అది. చూడండి ఎంత అందంగా ఉందో. సో సో బ్యూటిఫుల్ పికాక్ అనమాట. సో ఇలాంటి లైవ్లో చూసినప్పుడు ఏదో తెలియనటువంటి ఒక అనుభూతి. జూ పార్క్లో అలాంటి చోట చూస్తూ ఉంటాం, కానీ అది వాంటెడ్లీ చూసేటువంటిది అనమాట. జూ పార్క్లో ఇలా ఆల్ ఆఫ్ సడన్గా మనకి పొలంలో కనిపించేటప్పుడు సో ఏదో తెలియనటువంటి ఒక ఆనందం, ఒక అనుభూతి కలుగుతుంది. సో పికాక్ అయితే చాలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. సో ఫైనల్గా డెస్టినేషన్కి అయితే ఫైనల్ డెస్టినేషన్ ఇది. ఇది డ్యామ్, ఇక్కడ అనంతగిరి హిల్స్లో ఉన్నటువంటి ఒక డ్యామ్ అనమాట. ఇక్కడ బోటింగ్ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయంటే మేము కూడా ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి మాకంతా ప్రాపర్గా లేదు. సో కార్ని పార్క్ చేసాం. బోటింగ్ ప్లేస్ దగ్గరికి అందరం నలుగురం కూడా కలుసుకుంటూ వెళ్తున్నాము. సో జనాలు అయితే hundreds of vehicles, four wheeler vehicles అన్నీ కూడా పార్క్ చేసి ఉన్నాయి. So thousands of people boating కోసం చూడండి ఎంత రష్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ సీజనల్ తగ్గట్టుగా, వాతావరణం తగ్గట్టుగా మనకు కావాల్సినటువంటి స్నాక్స్ అయినా కానీ, స్వీట్ కార్న్ అయినా కానీ, ఇంకా రకరకాల ఫాస్ట్ ఫుడ్ అయినా కానీ, రకరకాల ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. సో వాతావరణం చూడంగానే బోటింగ్ దగ్గరికి, లేక్ దగ్గరికి వెళ్ళంగానే ఏదో తెలియనటువంటి టెంప్టింగ్ అనమాట. బోటింగ్ కంపల్సరీగా చేద్దామనేటువంటి ఉద్దేశంతో లేక్ దగ్గరికి కమ్ వెళ్ళాము. సో ఇక్కడ చాలామంది హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్నారు. బోట్స్ కూడా వెయిటింగ్లో ఉన్నాయి. ఇక్కడ బోటింగ్ చేయాలంటే సపరేట్గా ఛార్జ్ పే చేయాలండి. ఒక బోట్కి త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. మనకి హాఫ్ అన్ అవర్ బోటింగ్ చేయడానికి పర్మిషన్ ఇస్తారంట. సో ఈ బోటింగ్ కూడా చాలా సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో బోటింగ్ చేసేటప్పుడు జాకెట్స్ ఇస్తారు మనకి, సేఫ్టీ జాకెట్స్. అలాగే సేఫ్టీ గార్డ్స్ కూడా ఉంటారు. అనుకోకుండా ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్ ఉన్నప్పుడు సేవ్ చేయడానికి సేఫ్టీ గార్డ్స్ కూడా ఉంటారు. సో చూడండి, చాలామంది బోటింగ్ చేస్తున్నారు ఇక్కడ. సో చాలామంది వెయిటింగ్ లిస్ట్లో కూడా ఉన్నారు. బోట్లు ఖాళీగా లేక బోటింగ్ లిస్ట్లో కూడా ఉన్నారు. సో ప్రజెంట్గా అయితే ఒక బోటు తీసుకున్నాము. ఆ బోట్లో మా మిస్సెస్ను మా చిన్నవాడు అఫ్రోజ్ ఇద్దరు కలిసి వెళ్తున్నారండి. వాళ్ళు కూడా కొంత భయపడుతూ భయపడుతూనే వెళ్ళారు, ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ టైం అనమాట బోటింగ్ చేయటం. సో స్టార్టింగ్ ఇనిషియల్ స్టేజ్లో వాళ్ళకి కొత్తగా దాన్ని ఎలా రొటేట్ చేయాలి, ఎలా ఆపరేట్ చేయాలో తెలియక ముందుకి వెనక్కి అలాగే జరుగుతూ జరుగుతూ ఉన్నారు. సో ఫైనల్గా అయితే సేఫ్టీ గార్డ్ తోటి వాళ్ళు ముందుకు పుష్ చేశారు, లేక్ మిడిల్లోకి వెళ్ళారు. సో ఒకటి రెండు నిమిషాల తర్వాత వాళ్ళు కూడా బోట్ని ఆపరేట్ చేయడం స్టార్ట్ చేశారు. సరే, వాళ్ళు నేచర్ని ఎంజాయ్ చేస్తూ బోటింగ్ని ఎంజాయ్ చేస్తూ మిడిల్లోకి వెళ్తున్నారు. సో బయట ఉండి నేను మా పెద్దవాడు ఇద్దరం వాచ్ చేస్తూ ఉన్నాం, చూసుకుంటూ మేము కూడా ఎంజాయ్ చేస్తున్నాం. చూడండి ఎన్ని బోట్స్ ఎంతమంది ఉన్నారో చూడండి, అందరు బోటింగ్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఒకవైపు సన్నటి జల్లు వర్షం అయినా కానీ జనాలు వర్షాన్ని పక్కన పెట్టేసి బోటింగ్ని ఎంజాయ్ చేస్తున్నారు. మనసులో భయపడుతూ భయపడుతూనే బోటింగ్ ఎంజాయ్ చేస్తున్నారు. సో మా వాళ్ళు కూడా వాళ్ళతో పాటు ఎంజాయ్ చేస్తున్నారు. ఈ బోటింగ్ అనేటువంటి థర్టీ మినిట్స్ మాత్రమే టైం ఇస్తారు. ఒకవేళ అడిషనల్ టైం వాడుకుంటే ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేయాల్సి వస్తుంది. సో బోటింగ్ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళని వీళ్ళని ఫైట్ చేసుకుంటూ వాళ్ళని వీళ్ళని గుద్దుకుంటూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఒక బోట్లో ఇద్దరు మనుషులు మాత్రమే అలౌ చేస్తారు. Each person seventy five K Gs కన్నా ఎక్కువగా ఉంటే బోటింగ్లు అలౌ చేయరంటండి. సో మా వాళ్ళు ఇద్దరు కూడా విత్ ఇన్ లిమిట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని అలౌ చేశారు. ఈ బ్లూ డ్రెస్ టీ షర్ట్స్ వేసుకున్నటువంటి వాళ్ళు సేఫ్టీ గార్డ్స్ అనమాట. రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు వాళ్ళు జనాల్ని సేవ్ చేయడానికి అక్కడ కమ్ అంటే ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉంటారో వాళ్ళు అలాట్ చేసినటువంటి పర్సన్స్ వాళ్ళు బోటింగ్ ఎంజాయ్ చేస్తున్నారు. టైం అయితే అయిపోయింది అనుకుంటాను. సో మా వాళ్ళు బోట్ దిగుతున్నారు. థర్టీ మినిట్స్ టైం క్రాస్ అయిపోయింది. బోటింగ్ ఇంకా చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు. So around evening seven thirty అవుతుంది కాబట్టి మళ్ళీ మీ రిసార్ట్కి వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాం. సెకండ్.